Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షన్ల పెండింగ్ బకాయిలు చెల్లింపులపై A P G E F chairman Kakarla Venkatarama Reddy press meet. అదేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే, ప్రభుత్వంలో ఆర్టీసీ విలీనాన్ని తప్పుపట్టడం దారుణం. కొన్ని ఉద్యోగ సంఘాలు ఇలా మాట్లాడటం ఎవరి మేలు కోసం? ఏపీ ప్రభుత్వ ఎంప్లాయీస్ ఫెడరేషన్ చైర్మన్ కాకర్ల వెంకట్రామరెడ్డి. ఆర్టీసీ ఉద్యోగులకు ప్రభుత్వం విలీనం చేయడం సాహసోపేత నిర్ణయమని, దీన్ని కూడా కొన్ని ఉద్యోగ సంఘాల నేతలు తప్పుపట్టడం ఉద్యోగులకు మేలు చేయడానికా కీడు చేయటానికా అని A P employees federation chairman K Venkatrama Reddy ఓ ప్రకటనలో ప్రశ్నించారు. ఇలా మాట్లాడుతున్న వారి గురించి ఉద్యోగులు ఆలోచించాలని కోరారు. ఏ ఒక్క ఆర్టీసీ ఉద్యోగి కూడా విలీనం వల్ల నష్టపోయామని, విలీనం రద్దు చేయాలని అనలేదని, ప్రభుత్వ నిర్ణయం వల్ల వారికి మేలు జరిగితే కొన్ని సంఘాల నేతలు విమర్శించడం శోచనీయమని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం నామమాత్ర చర్యలకే అవకాశం ఉందని, ఇలాంటి సమయంలో ప్రభుత్వం అది చేయలేదు, ఇది చేయలేదు అంటూ ఆరోపించడం ఎవరికి మేలు చేయడానికో ఉద్యోగులు గ్రహించాలని సూచించారు. ఇక బిల్లుల చెల్లింపునకు సంబంధించిన విషయానికి వచ్చినట్లయితే, ప్రభుత్వం ఫిబ్రవరిలో జరిగిన స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ఒక షెడ్యూల్ ఇచ్చిందని, దాని ప్రకారం చెల్లింపులు చేస్తోందని తెలిపారు. మార్చి ముప్పై ఒకటిలోపు జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ, మెడికల్ తదితర బిల్లులు కలిసి ఐదు వేల ఆరు వందల కోట్లు చెల్లిస్తామని చెప్పిన ప్రకారం చేశారని గుర్తు చేశారు. ఈఎల్ సరెండర్ బిల్స్ ఏప్రిల్ మేలో చెల్లిస్తామని చెప్పి ఆ ప్రకారం చెల్లిస్తున్నారని తెలిపారు. కాగా ఒక ఉద్యోగ సంఘ నాయకుడు మాత్రం ఉద్యోగుల అవగాహన పేరుతో సమావేశాలు నిర్వహిస్తూ రోజు ప్రభుత్వ అప్పుల గురించి, ప్రభుత్వ రెవెన్యూ ఆదాయం గురించి ఏవేవో మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడుతున్న ఆ నాయకుడు సంక్షేమ పథకాల గురించి ఎందుకు మాట్లాడటం లేదని ప్రశ్నించారు. ఈ విధంగా అయితే ఉద్యోగుల సంఘ నాయకుడు కాకర్ల వెంకట్రామరెడ్డి గారు పెండింగ్ బకాయిల గురించి ప్రెస్ మీట్ని అయితే చెప్పడం జరిగింది. Okay friends, thank you thank you for watching my videos.